Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ మూడవ మరుపొంగళ్లు జాతర ఘనంగా జరిగింది. రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ వేషధారణలతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పాలేగాణ్ణి సంహరించిన తరువాత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆగ్రహాన్ని శాంతింపజేయడానికి 5 మంగళవారాల పాటు ప్రజలు మరుపొంగళ్లు జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా మూడవ మంగళవారం ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలుపు చేసి పూజాది కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఎప్పటిలాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ దేవతామూర్తుల వేషాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల వేషాలతో డప్పుల మోతల నడుమ నృత్యాలు చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ, జాతర మొదలైన నాటి నుంచి 5 మంగళవారాల పాటు రాయలసీమ రంగస్థలి కళాకారులు తాతయ్యగుంట గంగమ్మ ప్రాశస్త్యాన్ని ప్రజలకు వివరిస్తూ వివిధ వేషధారణలతో అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోందని, ఇది తమకెంతో సంతోషం కలిగిస్తుందని వివరించారు.
జై గంగమ్మ తల్లి. జాతర తరువాత ఈరోజు మూడవ మంగళవారము రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ పౌరాణిక వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్నాము. ఈరోజు తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అమ్మవారిని వివిధ రకాల పండ్లతో శోభాయమానంగా అలంకరించి మాకు దర్శన భాగ్యం కల్పించారు. ఈవో గారికి అలాగే సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రాయలసీమ రంగస్థలి కళాకారులు ఈ జాతర తర్వాత 5 మంగళవారాలు కూడా ఈ మారిగా వివిధ పౌరాణిక వేషధారణలు అంటే కృష్ణుడు, రాముడు, అలాగే వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు ఇలాంటి పౌరాణిక వేషధారణలు వేసుకుని వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. కారణం, నేటి భావి తరాలకు, నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని, రాబో తరాల్లో కూడా ఈ సనాతన ధర్మాన్ని పాటించాలని వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వేషధారణ వేస్తున్నాము. ఈ వేషధారణతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు మెండుగా ఉంటాయి. అలాగే మనకు కాకుండా ప్రజలందరికీ కూడా ఈ అమ్మవారి దీవెనలతో, మన Tirupati గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో మన Tirupati ప్రజలే కాకుండా దేశం మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన దేశ అభివృద్ధికి మనం అందరూ కీలకంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని ప్రతి సంవత్సరము ఈ గంగ జాతర రోజు 5 మంగళవారాలు మేము వేస్తున్నాము. అమ్మవారి చల్లని దీవెనలు మనకందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
ఆలయ ఈవో మమత మాట్లాడుతూ హిందూ సంస్కృతిని సంప్రదాయాన్ని పాటిస్తూ గంగమ్మ ఆలయ వైభవాన్ని ప్రజలకు వివరిస్తూ గంగ జాతరలో వేషాలకు ఉన్న ప్రాధాన్యతను కళ్లకు కడుతూ రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రతి మంగళవారం అబ్బురుపరిచే విధంగా వేషాలను వేసుకుని ఆలయానికి విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం అభినందనీయమని కొనియాడారు. వీరికి మరింత ప్రోత్సాహం ఇవ్వాలని భక్తులను కోరారు. ఈ సంప్రదాయాన్ని మున్ముందు కూడా కొనసాగించాలని సూచించారు.
శ్రీ రాయలసీమ రంగస్థలి కళాకార బృందం చైర్మన్ గారు గోపీనాథ గారి ఆధ్వర్యంలో అమ్మవారి గంగ జాతర సందర్భంగా ఈ మంగళవారాలు అమ్మవారి వారాలు జరుగుతున్నాయి. ఈ వారాల సందర్భంగా రంగస్థలి వాళ్ళు కళాకార బృందం మొత్తం వివిధ వేషధారులతో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోంది. కళను ఈ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతూ హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించినందుకు చైర్మన్ గోపీనాథ్ గారికి మరియు కళాకార బృందాన్ని అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, చెంగారెడ్డి, కస్పా పద్మనాభం, జయసింహారెడ్డి, ఈశ్వరసాయి, ప్రసాద్, బ్రహ్మానందరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.